గత కొంతకాలంగా హైవేలు, శివారు ప్రాంతాలను టార్గెట్ చేస్తూ దోపిడీ దొంగతనాలకు పాల్పడుతున్న పార్దీ గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నల్గొండ జిల్లా సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పరిధిలో వీరిపై 32 కేసులు నమోదయ్యాయని ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. నిన్న పెద్ద అంబర్పేట వద్ద ఇద్దరు పార్దీ గ్యాంగ్ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పరారీలో ఉన్న మరో ముగ్గురి కోసం గాలిస్తున్నారు. వారిని పట్టుకునే ప్రయత్నంలో పోలీసులు కాల్పులు జరిపారు.
అన్న ఇద్దరిని ఒకే దగ్గర పెట్టండి అన్న. ఆయన కూడా పక్కకు
ముందుగా మా నల్గొండ జిల్లాలో కట్టంగూరు పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ ఒక మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఒక ఆటో డ్రైవర్ అక్కడ రాత్రి వెహికల్ అలసిపోయి వెహికల్ ఆపినప్పుడు ఈ అతని దగ్గర నుంచి డబ్బులు దొంగిలించి అతన్ని చంపడం జరిగింది. అదేవిధంగా ఒకరు హైవేలో ఇంకా 2 రాబరీస్, కొన్ని చైన్ స్నాచింగ్ అయిన తర్వాత గత కొన్ని రోజుల నుంచి ఒక 3 ప్రత్యేక బృందాలు తయారు చేసి ముగ్గురు టీమ్స్గా తయారు చేసి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మనము ఈ టీమ్స్ అన్నీ కూడా ఎవ్రీడే కోఆర్డినేట్ చేయడం జరిగింది. మాకు కొన్ని రోజులు చేసిన అనాలిసిస్ తర్వాత ఇది పార్టీ గ్యాంగ్ అని అర్థమైన తర్వాత వాళ్ళు చేసిన అఫెన్స్లన్నీ కూడా రాష్ట్రం మొత్తంలో లింక్ చేయడం జరిగిందండి. మొత్తానికి వాళ్ళు ఇప్పటి వరకు ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ఒక 32 క్రైమ్స్ వరకు వీళ్ళు కమిట్ చేసినారు. నల్గొండ డిస్టిక్లో 6, రాచకొండ కమిషనరేట్లో 13, సంగారెడ్డిలో 11, సైబరాబాద్ కమిషనరేట్లో 2. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏ ఒక్కటి particular crime only HB by night లేకపోతే ఓన్లీ బైక్ థెఫ్ట్ అని కాకుండా చాలా వేరు వేరు రకాలుగా చేయడం జరిగింది. ఒకటి ఇందులో మర్డర్ ఫర్ గెయిన్ ఒకటి ఉంది, రాబరీ 6 కేసులు ఉన్నాయి, chain snatching 7, bike theft 8, house breaking HB by day and house breaking by night 10. So మొత్తం కలిపి 32 కేసుల వరకు ఇప్పుడు వీళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే వీళ్ళు they belong to Maharashtra, ఒక పర్టికులర్ విలేజ్ నుంచి, బిలాంగ్ టు పార్టీ కమ్యూనిటీ. వీళ్ళు 2 మంత్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళు ఎక్కడ కూడా హోటల్ రూమ్స్ ఇట్లాంటివి కూడా ఏం తీసుకోరండి. రాత్రిపూట ఏదైనా ఛాన్స్ దొరికినప్పుడు అఫెన్స్ చేస్తారు. మార్నింగ్ they will ఎక్కడైనా ధాబాలోనో ఎక్కడైనా కూడా రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఆ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ they will commit an offence. అయితే ఇందులో మాకు వచ్చిన సమాచారం ప్రకారం ముగ్గురు లేకపోతే నలుగురు వచ్చినట్టు మాకు ఉందండి. ఇప్పుడు దాకా మేము ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. మరి ఇంకా ఇద్దరిని కూడా వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఇంకా 2 టీమ్స్ సర్చింగ్లో ఉన్నాయి. అయితే వీళ్ళు చాలా ఫెరోషియస్గా చాలా క్రూరంగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిన్న మన వాళ్ళు CCS police led by Vishnu వీళ్ళ టీం కూడా నిన్న ఆ ఏరియాలో సర్చింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు కనిపించినప్పుడు వీళ్ళు ఒక ఆటోలో ఎక్కి పారిపోతుంటే మనం ఆటో ఆపినప్పుడు మా సిసిఎస్ కానిస్టేబుల్ని ఆయన దగ్గర ఉన్న సిజర్ షార్ప్ ఆబ్జెక్ట్తో మెడకాయ మీద పొడవనికి ఇట్లా ముందుకు వస్తున్నప్పుడు వెనక నుంచి మన వాళ్ళు ఆపడం జరిగింది. ఎంతకీ ఆపకపోయేసరికి ఒక రెండు ఫైరింగ్ షాట్స్, ఒక రెండు వార్నింగ్ షాట్స్ పైకి కాల్చడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు వెపన్ చూసి భయపడి లొంగిపోయినారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ కఫ్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా నిన్న రాచకొండలో సిసిఎస్ వాళ్ళు ఒక పిటిషన్ ఇచ్చి ఒక ఎఫ్ఐఆర్, అటెంప్ట్ మర్డర్ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు వరుసగా ఒక 33, 32 వరకు క్రైమ్స్ మన దగ్గర కన్ఫెస్ చేసినారు. ప్రాపర్టీ అనేది కూడా వీళ్ళు బంగారం ఏదన్నా కూడా దాచిపెట్టడమా లేకపోతే వేరే వాళ్ళకి రిసీవర్కి అమ్మడమా ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళని మళ్ళీ మనం పోలీస్ కస్టడీ తీసుకొని మిగతా విచారణ ముందుకు తీసుకొని వెళ్తాం.
మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, ఇప్పటికే పార్ధీ గ్యాంగ్ లో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా మిగిలిన ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
గత కొంతకాలంగా పోలీసులకు సవాల్ విసురుతున్నటువంటి పార్ధీ గ్యాంగ్ కు సంబంధించినటువంటి ముఠాలో ఇద్దరు వ్యక్తులు అయితే నల్గొండ పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిన్న అంబర్పేట వద్ద జరిగినటువంటి పార్ధీ గ్యాంగ్ సభ్యులను నల్గొండకు సంబంధించినటువంటి సిసిఎస్ పోలీసులు కూడా వాళ్ళు వెంబడిస్తూ వెళ్ళడం జరిగింది. దీనికోసం ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయగా అంబర్పేట దగ్గరికి చేరుకున్న ముఠాను పోలీసులు ఒక్కసారి చుట్టుముట్టడం జరిగింది. ఇదే సమయంలో పార్ధీ గ్యాంగ్ సంబంధించిన ముఠా సభ్యులు కూడా పోలీసులపై అటాక్ చేస్తున్నారు. ఇదే సమయంలో పోలీసులు కూడా వెంటనే గాల్లో ఫైట్ జరిపేసేసి ఆ పార్ధీ గ్యాంగ్ సభ్యులకు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులను మాత్రం అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు మాత్రం పరారీలో ఉండడం జరిగింది. సో వీరందరూ కూడా ఒక గ్యాంగ్ గా ఏర్పడి ఆ పట్టణాల్లో, అదే ఈ హైవేలు, అదేవిధంగా శివారు ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో వీళ్ళు దోపిడీలు, దొంగతనాలు చేస్తూ ఆ ప్రజలు మాత్రం తీవ్రమైన భయాందోళనకు గురి చేస్తున్నారు. వీళ్ళు ముఖ్యంగా చాలా తెగబడే ముఠా. వీళ్ళు అవసరమైతే వీళ్ళు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పిన పరిస్థితి ఉండడం జరిగింది. దీనికి సంబంధించేస్తే ఇక్కడ కట్టంగూరు ప్రాంతంలో ఒక ఆగి ఉన్న లారీ సంబంధించి డ్రైవర్ ప్రతిఘటిస్తున్న డ్రైవర్ని కూడా హత్య చేసి అతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిన పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా కూడా నల్గొండలో మాత్రము ఈ యొక్క పార్ధీ గ్యాంగ్ ముఠా సభ్యులు మాత్రము ఆ పోలీసులకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉండడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఆగి ఉన్నటువంటి వెహికల్స్ ను టార్గెట్ చేస్తున్నారు. ఆ వెహికల్స్ వెళ్ళేసి దాంట్లో ఉన్న వెహికల్ బెదిరించేసి వాళ్ళ దగ్గర ఆ డబ్బులు దొంగిలించడం, ఒకవేళ ఎవరైనా ప్రతిఘటిస్తే మాత్రం వాళ్ళని తీవ్రంగా గాయపరచడం ఇటువంటి కూడా చేస్తూ ఉన్నట్టు పరిస్థితి ఉంది. వీరందరూ కూడా ఆ మహారాష్ట్రకు చెందినటువంటి ముఠాగా కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఇక్కడ దొంగతనాలు చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నగదును మొత్తం కూడా, అంటే నగదును వాటిని మహారాష్ట్రకు తీసుకెళ్లి అక్కడ మొత్తం కూడా విక్రయిస్తుంటారు కూడా తెలియజరిగింది.
Right Pullarao,
ఈ ఐదుగురు సభ్యుల్లో ఇద్దరు అదుపులోకి తీసుకున్నాము, మిగతా ముగ్గురు కూడా అదుపులోకి తీసుకోవడానికి దానికి గాలింపు చర్యలు చేపట్టామని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పిన పరిస్థితి ఉంది. రాధిక.
thank you Pullarao.